ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం చూపండి. ఉప ముఖ్యమంత్రికి తెలంగాణ ఉద్యోగుల జాక్ వినతి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలకు పరిష్కారం చూపాలని తెలంగాణ ఉద్యోగ, గెజిటెడ్ ఉపాధ్యాయుల, కార్మిక, పెన్షనర్ల యాక్షన్ కమిటీ టీజీఈజేఏసీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. శనివారం హైదరాబాద్లోని ప్రజాభవన్లో టీజీఈజేఏసీ అధ్యక్ష, కార్యదర్శులు మారం జగదీశ్వర్, ఏలూరి శ్రీనివాసరావులతో కూడిన ప్రతినిధి బృందం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను కలిసి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించింది. కంట్రిబ్యూషన్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరించాలని, జీవో 317ను సమీక్షించి బాధితుల బదిలీల కోసం సూపర్ న్యూమరిక్ పోస్టులను కల్పించి స్థానికత కోల్పోయిన ఉద్యోగులను తిరిగి వారి జోన్లకు కేటాయించాలని వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ఉపాధ్యాయులకు ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేయాలని కోరారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ లేదా ఆఫీసర్స్ కమిటీ ఏర్పాటు చేసి ప్రధాన ఉద్యోగ సంఘాలకు గుర్తింపునివ్వాలని, పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాల కోసం రాష్ట్ర స్థాయిలో మెడికల్ ఇన్వాలిడేషన్ కమిటీని ఏర్పాటు చేయాలని, పీఆర్సీ 2020కి సంబంధించిన బిల్లులను ఆర్థిక శాఖకు బదులుగా ట్రెజరీల ద్వారా అడ్మిట్ చేయడానికి అనుమతించాలని విన్నవించారు. పదవీ విరమణ పొందిన ఉద్యోగుల సర్వీస్ పొడిగింపు, రీ ఎంప్లాయిమెంట్ను నిలిపివేయాలని విజ్ఞప్తి చేశారు. గ్రామ పంచాయతీ కార్యదర్శుల రెగ్యులరైజేషన్ కాలాన్ని 4 సంవత్సరాల నుంచి 2 సంవత్సరాలకు తగ్గించి ప్రమోషన్లు కల్పించాలని, శేరిలింగంపల్లి మండలం గోపన్నపల్లిలోని సర్వే నెంబర్ 37లో ఉన్న టీఎన్జీఓ ఫేస్ 2 యొక్క 101.02 ఎకరాల స్థలాన్ని అప్పగించాలని కోరారు. ఉద్యోగులు, పెన్షనర్ల సమాన సహకారంతో ఆరోగ్య పథకం అమలు చేయాలని, అన్ని శాఖల్లో పని భారాన్ని తట్టుకోవడానికి కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో అదనపు పోస్టులను మంజూరు చేయాలని, ప్రభుత్వ గురుకులాల్లో ప్రవేశపెట్టిన ఉమ్మడి టైం టేబుల్ను మార్పు చేయడంతో పాటు స్థానికంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని, లగచర్ల, దిలావర్పూర్ సంఘటనలపై సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న 54 సమస్యలను ఈ సందర్భంగా వారు డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకొచ్చారు. సమస్యలపై ఆయన సానుకూలంగా స్పందించినట్టు ఉద్యోగ సంఘాల నేతలు తెలిపారు. త్వరలో ప్రాధాన్యత క్రమంలో ఉద్యోగుల పెండింగ్ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. భట్టిని కలిసిన వారిలో జేఏసీ నాయకులు K Jangaiah, Vanga Ravinder Reddy, M Parvathareddy, P Madhusudan Reddy, ND Abdullah, Kasturi Venkateswarlu, Satyanarayana Goud, Krishnudu, Radhakrishna, Pochaiah, Krishnamurthy, Satyanarayana తదితరులు ఉన్నారు.